బంటుమిల్లి టౌన్లో ఘనంగా మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లో పద్మ విభూషణ్, Guinness book holder megastar చిరంజీవి 70వ పుట్టినరోజు వేడుకలు చిరంజీవి యువత మండల అధ్యక్షులు బాషీద్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. శుక్రవారం మధ్యాహ్నం పేదలకు ఆహార పొట్లాలు అందించిన చిరంజీవి యువత సాయంత్రం బంటుమిల్లి బస్టాండ్ సమీపంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి తమ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు ర్యాలీ సత్యనారాయణ, బీజేపీ నాయకులు బండ్రెడ్డి ఆంజనేయులు, జనసేన నాయకులు ఎడ్లపల్లి రూకేష్, జిఎన్ఆర్ పయ్యావుల నాగాంజనేయులు, చీటికినేని రవితేజ, అర్జా ఉమాశంకర్, దివి శ్రీనివాస్, చిరంజీవి యువత సభ్యులు యువ సునీల్ తదితరులు పాల్గొన్నారు.
చిరంజీవి గారి పుట్టినరోజు జరుపుకుంటూ మన బంటుమిల్లి మండలంలో మేము అంతా కలిసి కట్టుగా మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసాము నిరుపేదలకి. మధ్యాహ్నం నుంచి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించాము. అలాగే ఆయన ఆశయాలన్నీ నెలకొల్పాలని మేమందరం ఆయనకు తోడుగా ఉంటామని కోరుకుంటున్నాము.
చిరంజీవి గారు 70వ పుట్టినరోజు సందర్భంగా మన బంటుమిల్లి బస్టాండ్ సెంటర్లో చిరంజీవి యూత్ యువసేన మరియు ఇక్కడ అధ్యక్షుడు చిరంజీవి యూత్ మండల అధ్యక్షుడు బాసి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ అభిమానులకు, నాగబాబు గారి అభిమానులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇటువంటి పుట్టినరోజులు మన చిరంజీవి గారు ఇంకా జరుపుకోవాలని అందరికీ కుటుంబ పెద్దగా పార్టీకి అండదండలు, జనసేన పార్టీకి అండదండలు ఇచ్చి ఒక కుటుంబ పెద్దగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ రోజున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, ఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని మా అందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు బంటుమిల్లి మండలంలో చిరంజీవ యువత అధ్యక్షులు బాషిద్ గారి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన పునాది రాళ్లతో మొదలుకుని ఈరోజు విశ్వంభర వరకు కూడా ఆయన నటిస్తున్నటువంటి చిత్రాలు కూడా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. ఆయనకి 7 దశాబ్దాలు దాటినా కూడా ఇప్పటికీ కుర్రవాడిలాగా ఎంతో అలరిస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నేటి యువత కూడా నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.